నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. మీ అందరికి తెలుసు, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రస్తుతం ప్రచారంలో పాల్గొంటా ఉన్నాం. ఇప్పటికే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో హోరాహోరీగా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. ఆ విలేజ్లో రాజకీయం ఎట్లా ఉంటుందంటే నువ్వా నేనా అన్నట్టు ప్రచారం, అభ్యర్థులు కూడా పోటాపోటీగా డబ్బులు కూడా ఖర్చు పెట్టుకుంటా ఉన్నారు. ఇప్పటికే దావతులు, ఒక పక్క దావతులు కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాం. హుజురాబాద్ నియోజకవర్గంలో సిర్సపల్లి సిర్సపల్లి అనే గ్రామంలో ఉన్నాం. సిర్సపల్లి గ్రామంలో మనతో పాటు తుమ్ముల వెంకట్రావు గారు మనతో పాటు మనతో పాటు ఉన్నారు. ఉంగరం గుర్తు తనకు వచ్చింది. ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాడు. చాలా బలమైన అభ్యర్థి, జనాలలో కూడా ఆదరణ ఉన్నది. ఏ పార్టీ సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా పోటీ చేస్తూ ఉన్నాడు. ఎలాంటి హామీలు ఇస్తూ ఉన్నాడు, జనాలలోకి ఎలా పోతా ఉన్నాడు, ప్రచారం ఎట్లా ఉన్నది అడిగి తెలుసుకుందాం. అన్న మనతో పాటు ఉన్నాడు. అన్న నమస్తే, ఎట్లా ఉంది ప్రచారం, ఏమంటా ఉన్నారు జనాలు?
నమస్తే. ప్రచారం ప్ర ప్రచారం చాలా జోరుగా నడుస్తుంది. జనాలందరూ నా వె- నా వెనకాలే ఉన్నారు. నన్ను ఆశీర్వది ఆశీర్వదించి పంపుతారని ఆశిస్తున్నాను.
జోరుగా అంటే ఇప్పుడు అన్ని జోరుగానే నడుస్తున్నాయటగా, పైసలు మద్యం ఆ జోరా లేకపోతే?
అ- అ- అదేం లేదు, నా వెనక యు- యువత ఉంది, పేద మహిళలు అందరూ ఉన్నారు. నేను నేను కూడా పేదవాడినే. వా- వారు వారు నన్ను చాలా ఆదరంగా చూసుకుంటున్నారు.
ఏం హామీలు ఇస్తున్నావు అన్న? గ్రామానికి ఏం అభివృద్ధి చేస్తావు, నువ్వు ఏం హామీలు ఇస్తావు, నీ మేనిఫెస్టో ఏంది?
నా మేనిఫెస్టో, ఎవరైనా వివిధ కారణాలతో ఆరోగ్యరీత్యా చనిపోతే వారి దహన చనిపోతే పే పేదవారు చనిపోతే వారి దహన సంస్కారాలకు ఐదు వేల రూపాయలు నా సొంత ఖర్చులతో ఇస్తాను, సొంత నిధులతో ఇస్తాను.
ఎవరన్నా అచ్చా, పేద పేద కుటుంబంలో ఎవరైనా చనిపోతే వాళ్ళకు ఖర్చులు
ఆ, ఇస్తాను. ఆ, ఎవరైనా పేదవారు వివిధ మన క్రీడలలో కానీ విద్యారంగంలో కానీ ప్రతిభ కన- కనబరిస్తే వారికి విద్యార్థులకు నేను సహాయం చేస్తాను.
విద్యార్థులకు
మరి ఎవరైనా పేదవారు, పేద పిల్లలు తల్లిదండ్రులు చనిపోతే వాళ్ళని పదవ తరగతి వరకు నా సొంత ఖర్చులతోనే నేను పదవ తరగతి వరకు చదివిస్తాను, సొంత ఖర్చులతో.
సొంత ఖర్చులు. చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. సొంత ఖర్చులతో అంటే గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు కాకుండా ఎవరైతే పేద కుటుంబం నుంచి ఆర్థికంగా లేని వారికి దాన ఖర్చులు ఉంటాయి, వాళ్ళకు కూడా ఒక ఐదు వేల రూపాయలు నేనే ఇస్తా. అట్లే ప్రతిభ కల్పించే విద్యార్థులు ఎవరైతే మెరిట్ స్టూడెంట్ ఉంటారో పేద విద్యార్థులకు కూడా నేను కూడా వాళ్ళకు ఆర్థిక సాయం చేస్తా, అది నా ఓన్ ఖర్చులతో చేస్తా అని చెప్పి అన్న చెప్తా ఉన్నాడు. ఇంకా ఇప్పుడు డ్రైనేజ్ సమస్యలు కానీ విలేజ్లో చాలా కోతుల బెడద ఉంది ఇప్పుడు.
కోతుల బెడద చాలా ఉంది, కుక్కల బెడద బాగా ఉంది. మనం గెలిచినాక రెండు రెండు మూడు నెలలనే ఈ కోతుల బెడద కానీ కుక్కల బెడద కానీ సిర్సపల్లికి లేకుండా చూస్తానని హామీ ఇస్తున్నాను.
ఏం చెప్పదలుచుకున్నావు ఇప్పుడు? మీ మిమ్మల్ని వెంకట్రావు గారిని గెలిపియాలి, ఎందుకు గెలిపియాలంటే ఏం చెప్పదలుచుకున్నావు మీ సిర్సపల్లి గ్రామ ప్రజలకి?
నేను ఒక యువకుడిని, యువకుడు తలుచుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది అనే ఉద్దేశంతో నేను ముందుకు పోతున్నాను.
ఉమ్, ఆ,
వాళ్ళు కూడా నన్ను నమ్ముతున్నారు.
ఉమ్,
మరియు మా సిర్సపల్లి గ్రామంలో ఎన్నో సంవత్సరాల బట్టి ఇది ఈ రోజు వరకు ఈ రోజు వరకు ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా సిర్సపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీ కానీ బీసీ కాలనీ కానీ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, ఎమ్మెల్యే, సర్పంచులు, ఎంపీటీసీలు, మార్కెట్ చైర్మన్లు, సొసైటీ చైర్మన్లు, చాలా నాది ఈ పేరు ఆ పేరు ఉన్నదన్న వాళ్ళందరూ సిర్సపల్లి నుంచి వెళ్ళి హుజురాబాద్ మండలానికి ప్రతి ప్రతి ప్రతిసారి మా ఊరు నుంచి వెళ్ళి మంచి పోస్టు అనుభవిస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
సిర్సపల్లి గ్రామం అందరికీ అవకాశం ఇస్తుంది.
ఆహా, ఓకే.
కానీ సిర్సపల్లి గ్రామంలో ఈ రోజు మిమ్మల్ని తీసుకుపోయి చూపిస్తా, ఒక్కటి రో ఒక్క రోడ్డు రెండు రోడ్డు తప్ప చిన్న చిన్న బిట్లు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది రోడ్లు ఈ రోజు బీట్ రోడ్లు లేవు, సీసీ రోడ్లు లేవు, ఇక్కడ లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇక్కడ
వాడు వర్షం పడితే మూడు నీళ్ళల్లో జాన నీళ్ళల్లో వాళ్ళ ఇళ్ళలో నీరు చేరుతున్నాయి, బురద ఉంటుంది.
ఉమ్,
మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారని ఎన్నోసార్లు పాపం ఎస్సీ మహిళలు కానీ బీసీ మహిళలు కానీ గ్రామ పంచాయతీ దగ్గరికి వచ్చి చాలా ధర్నా చేసిన రోజులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ప్రతిసారి గవర్నమెంట్ ఇచ్చే ఈజీఎస్ ఫండు లాస్ట్ టైం కంటే నాకంటే ముందున్న సర్పంచులు ఒకసారి డెబ్బై లక్షలు మారిపోయినాయి.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఒకసారి మొన్న మొన్న నేను నేను ఫైవ్ ఇయర్స్ ముందు అంటే ఇప్పుడు టూ ఇయర్స్ కింద మరి దాంట్లో కూడా ఒక యాభై లక్షల దాకా మారిపోయినాయి.
ఉమ్,
మరియు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కావచ్చు మన etelarajender సారు ఉప ఎన్నిక వచ్చినప్పుడు కూడా హుజురాబాద్ మండల్లో టీఆర్ఎస్ గవర్నమెంట్ అన్ని విలేజ్లను దత్త తీసుకొని సీసీ రోడ్డు లేకుండా ఒక పోలు కరెంటు పోలు లేకుండా ఉండద్దనే ఉద్దేశంతో అందరికీ సీసీ రోడ్లు ఇస్తే మా విలేజ్లో సీసీ రోడ్డు కాలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా మా సిర్సపల్లి విలేజ్ ఎస్సీ బిడ్డలు చేసుకున్న పాపం అది.
ఉమ్, ఉమ్.
ఇక్కడ మంచి మంచి మేధావులు ఉన్నారు. దాదాపు ఏం కొద్ది అవకాశం వస్తే ఎమ్మెల్యే స్థాయి దాకా ఉండే అవకాశం ఉన్న వ్యక్తులు కూడా ఉన్నారు మా కాడ.
సిర్సపల్లి అయినా కానీ ఎందుకు అభివృద్ధి చేయలేదు మరి?
అది వాళ్ళ ఆ ఎస్సీ కాలనీ మీద ఉన్న ప్రేమ వాళ్ళకు, ఆ ప్రేమతోనే చేయలే.
<laughs> ఆ, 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 ఆ.
మార్కెట్ చైర్మన్లు, సొసైటీ చైర్మన్లు, జిల్లా ఉపాధ్యక్షుడు, ఐదు సార్లు మండల ప్రెసిడెంట్లు, ఆరు సార్లు మండల టీడీపీ గవర్నమెంట్లో ఐదు సార్లు మండల ప్రెసిడెంట్ మా ఊరు అబ్బాయి, మా ఊరి వ్యక్తే.
వామ్మో. ఆ, ఆ,
టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆరు సార్లు మండల ప్రెసిడెంట్ సిరిసపిల్ల వ్యక్తే.
ఆ,
ఇప్పుడు సొసైటీ చైర్మన్ మా ఊరు అతనే, అప్పుడు సొసైటీ చైర్మన్ మా ఊరు వాళ్ళే. ప్రతిసారి హుజురాబాద్ మండలం ఏంటంటే సిరిసపల్లికి ఒక పెట్టిన పేరు.
ఆ.
ఇక్కడ
సిర్సపల్లి నుంచి బాగా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు.
పెద్ద పెద్ద అంటే మా కాడ అన్ని విధాల పెద్దగా ఉన్నాయి, కానీ పాపం ఎస్సీ ఎస్సీ బిడ్డలకు ఎవరు న్యాయం చేయలేకపోతున్నారు.
ఆ.
వాళ్ళు చేసుకున్న పుణ్యం అది.
అంటే ఇప్పుడు మిమ్మల్ని గెలిపిస్తే చేస్తారా?
నేను నన్ను గెలిపించినాక ఒక సంవత్సరం లోపే ఒక్క సీ మళ్ళీ మిమ్మల్ని మీ ఫోన్ నెంబర్ తీసుకుంటా, మీరు నా ఫోన్ నెంబర్ తీసుకోండి.
ఆ. ఇది అందరు రికార్డ్ ఇప్పుడు మీడియా మీడియా లైవ్ లో మీడియాతో చెప్తున్నాం.
నేను మీడియా సాక్షి మీడియా సాక్షి చెప్తున్నా, ఇప్పుడు నేను తీసుకుపోయి చూపిస్తా అన్న.
ఆ.
డేట్ వేసుకోండి, రెండు వేల ఇరవై ఐదు ఈ రోజున డేట్ వేసుకోండి, మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఈ డేట్ నాడు సిర్సపల్లి కాడ మీ ప్రతి పాదం సీసీ రోడ్డు మించెల్లి పోపియకపోతే నా పేరు వెంకట్రావు కాదు.
ఉమ్.
దానికి మీరు ఎలాంటి శిక్ష వేసినా నేను దానికి బాధ్యత వహిస్తా.
Right, super.
సిర్సపల్లి గ్రామ ప్రజలందరికీ దండం పెట్టి చెప్తున్న ఒకటే, నేను ఉంగరం గుర్తు మీద పోటీ చేస్తున్నాను. మీరందరూ నా మీద అభిమానంతో భారీ మెజార్టీతో నన్ను గెలిపియండి. మీకు అన్ని విధాల సహాయ సహకారాలు చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో మన మహిళా సంఘం భవనం స్లాబ్ వేసినాక ఉప సర్పంచ్ గారు తుమ్మల చొక్కారావు అనే వ్యక్తి చనిపోయాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దాదాపు మా ఊర్లో స్టేట్కి అందబోయే లీడర్లు ఉన్నారు. వారు ఒక్కరు కూడా దాన్ని టెండర్ వేయలేదు. దానికి ఆయన ఆయన ఏ రోజు అయితే ఇటుకపెట్ట పెట్టిపోయిండో అదే ఇటుకపెట్ట అట్లే ఉంది. దాన్ని సంవత్సరంలో పూర్తి చేస్తా. మరియు వివిధ రకాల కుల సంఘ భవనాలకు వాళ్ళు చాలామంది మాకు ఈ సంఘం కావాలి ఆ సంఘం కావాలని కోరుకుంటున్నారు. వారికి నా వంతు సాయంగా నేను వాటికి సాయం అందిస్తాను. మరియు కమ్యూనిటీ హాల్ గవర్నమెంట్ ద్వారా గవర్నమెంటే కట్టుకోమంటుంది, కానీ ఇక్కడ లీడర్ లేక వ్యవస్థ లేక కుల సంఘాల కుల సంఘాల కమ్యూనిటీ హాల్ ఎవరు కట్టలేకపోతున్నారు. వాటిని వన్ ఇయర్ లోపు చేస్తా. చాలా చాలా సిర్సపల్లి గ్రామాన్ని చాలా అభివృద్ధి పదంలో నడిపిస్తాను. దయచేసి మీరందరూ నన్ను ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపి.